నమః. హరి ఓం. అందరికీ నమస్తే. ఈవేళ మనం ఆహారం వృధా చేయకూడదు, ఎందుకు చేయకూడదు, ధార్మికమైన సందేశాన్ని ఇవాళ మనం తెలుసుకుందాం. మన వేదాలు, పురాణాలు, ధార్మిక గ్రంథాలు అన్నీ అన్నాన్ని పరబ్రహ్మంగానే చెప్తున్నాయి కదా. ఆహారం వృధా చేయకూడదు అనే ఉపదేశం మనకి నైతికంగా కేవలం మాత్రమే కాదండి. ఎందుకు అంటే అది మన కర్తవ్యం. ధర్మము, భక్తి, భావన అందులో మనం చూపించాలి. ఎందుకు చూపించాలి? అన్నం బ్రహ్మేతి అని చెప్తున్నారు. ఏంటి అవ్యజానాత్ ఉపనిషత్తు ఏం చెప్తుంది? తైత్తిరీయ ఉపనిషత్తు వ్యజానాత్ అని చెప్తుంది. అంటే ఏంటి? అన్నం స్వయంగా బ్రహ్మస్వరూపం అని. మనం తినే ప్రతి గింజలో భగవంతుని యొక్క కృప ఉంటుంది. అందుకని అక్షింతలు అక్షింతలు మినపప్పు ఏమిటి వాడచ్చు కదండి. ఎందుకు వాడుతున్నారు పసుపు రాసి? ఎందుకంటే అందిట్లో పరబ్రహ్మ స్వరూపం, దానికి ఆకర్షణ శక్తి ఉంటుంది. మనం చదివే ప్రతి మంత్రం కానీ, ఏ ఆలోచన అయితే మనంతో ఆహారాన్ని భుజిస్తూ ఉంటామో అది స్వీకరిస్తూ ఉంటుందండి. అందుకని మంచి భావాలతో మనం ఆహారం గనక లోపలికి పంపిస్తూ ఉంటే, తింటూ ఉంటే అప్పుడు అది అమృతంగా మారుతుంది. లేదు చెడ్డ ఆలోచనలతో గనక మనం భుజిస్తూ ఉంటే అన్నాన్ని, అది రోగకారకంగా అవుతుంది. ఎందుకు అట్లా అవుతుంది? అన్నానికి అంత పవర్ ఉంది, బియ్యానికి అంత పవర్ ఉంది. అది అన్నంగా మార్చి మనం తీసుకుంటుంటే లోపల ఉన్న పరమాత్ముడు అది ఆహారం అమృతాన్ని చేసి మనకి ఆరోగ్యం ఇస్తున్నాడు. అంతటి పవర్ ఉందండి గింజకి. అందుకని చెప్పి భగవంతుడు ఏం చెప్తున్నాడు అంటే, ఆహారాన్ని వృధా చేయకుండా పరబ్రహ్మానికి నువ్వు నైవేద్యం పెడుతున్నాను అన్న భావంతో నువ్వు తీసుకోవాలి అని చెప్తున్నాడండి. ఇంకొకటి, జీవనాధారం పరమ పవిత్రం అన్నాద్భవతి భూతాని పర్జన్యాదన్న సంభవ యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞకర్మ సముద్భవ అని చెప్తుంది కదండి భగవద్గీతలో మూడో పద్నా మూడో అధ్యాయంలో పద్నాలుగో శ్లోకం. అంటే ఏం చెప్తుంది? అన్నం లేకపోతే జీవరాశికి ఉనికే లేదు, వర్షాలు లేకపోతే ధాన్యమే ఉండదు, ధాన్యం లేకపోతే జీవం ఉండదు. అన్నాన్ని ధర్మబద్ధంగా మనం గనక కృష్ణార్పణ బుద్ధితో స్వీకరిస్తూ ఉంటే దాన్ని వృధా చేయకుండా మనము కాపాడుకుంటూ ఉండాలి. అందుకే అన్నాన్ని మనం అపహాస్యం ఎప్పటికీ చేయకూడదండి. మన ఇళ్లలో ఏం చేస్తుంటాం? అన్నం వండుకుంటాం, ఏ క్షణాన్ని జరుగుతుంది ఏదో చిన్న గొడవతో స్టార్ట్ అవుతుంది, అది పెద్ద గొడవ అయ్యి ఫస్ట్ ఫస్ట్ అలిగేది అన్నం మీదేనండి. అందుకే చెప్తున్నాడు భగవంతుడు, అన్నం మీద అలగకండిరా, నా మీద అలిగితే మీకేమొస్తుంది? నేను దాంట్లో ఇమిడి ఉన్నాను, అద్భుతమైన శక్తితోటి నేను దాంట్లో ఇమిడి ఉన్నాను. అది మితిమించి తీసుకుంటే రోగయుక్తం, సమపాళలో తీసుకుంటే శక్తియుక్తం.
అని చెప్తున్నాడు ఇక్కడ భగవంతుడు. నువ్వు క్రమబద్ధంగా గనక ఆహారాన్ని నాకే అమృ నైవేద్యంగా ఇస్తున్నాను అంటే అది అమృతంగా చేస్తాను. దొరికిందే తడవుగా ఎక్కువగా స్వీకరించ అది రోగయుక్తంగా అవుతుంది కాబట్టి, కానీ భగవంతుడు అందులో నేను ఇమిడి ఉన్నాను కాబట్టి పవిత్రమైన ఆలోచనలతో నన్ను స్వీకరించు అని చెప్తున్నాడు. అందుకే అన్నాన్ని మనం అపహాస్యం చేయకుండా పరమ పవిత్రంగా స్వీకరించాలి. ఇక అన్నదానం గురించి చూద్దామండి. సర్వశ్రేష్టమైన దానం అన్నదానం, అది మనకు తెలుసు. అయితే సమం దానం న భూతం న భవిష్యతి, అన్నదానం కన్నా గొప్ప దానమే లేదు. ఎందుకంటే ఆకలి శరీరానికి ఆకలి ఆకలిని శరీరానికి మరణ శిక్ష అండి. ఆకలితో ఉన్నవానికి అన్నం అందించటం భగవంతునికి సేవ చేయటం లాంటిది. అది మనం గమనించాలి ఖచ్చితంగా. ఎవరికి ఏమి ఇచ్చినా ఏమి ఇవ్వకపోయినా ఆకలిగా ఉన్నవాడికి ఒక్క ముద్ద అన్నం పెడితే పరబ్రహ్మని పరిచయం చేసినట్లే, పరబ్రహ్మకి నైవేద్యం పెట్టినట్లే, పరమాత్ముడి సేవ చేసినట్లే అని చెప్తున్నారండి. ఇంకా ఆహారాన్ని గనక వృధా చేసుకున్నట్లయితే ఆహారాన్ని గనక వృధా చేసుకున్నట్లే మనం పరబ్రహ్మని చులకన చేసినట్లుగా అని హెచ్చరిస్తూ ఉన్నారు ఇక్కడ. ఆహారాన్ని వృధా చేయకుండా పంచడమే మన యొక్క ధర్మం, అంటే మానవ ధర్మం. ఊరికే తినకుండా అవసరమైన వారితో పంచుకోవడం ద్వారా మన పుణ్యం పెరుగుతుంది అని చెప్తున్నాడు. ఇట్లా ఇక్కడికి ఒక విషయం గుర్తుకొస్తుందండి నాకు. మా గురువు గారు మాకు జ్యోతిష్యం నేర్పించేటప్పుడు ఒకటి చెప్తారు. ఏంటి, మేము చాలా కష్టాల్లో ఉన్నాము, ఏలినాటి శని, అర్ధాష్టమి శని, ఆ శని, ఈ శని, ఈ రాహు ఆ రాహు అని చెప్పేసి కొంతమందికి ఏంటంటే డబ్బులు ఉన్నాయి పోగొట్టుకోవటం, ఉద్యోగంలో ఉన్నతి లేకపోవటం, ఇట్లాగ ఏవేవో జరుగుతుంటాయండి. అప్పుడు ఏం చెప్తారు జ్యోతిష్యులు, దానం చేయండి, తినటానికే లేకపోతే దానం ఎక్కడ చేస్తాం స్వామి అంటాడు వాడు. దానం చేయండి, ధర్మం చేయండి, పూజలు చేయించుకోండి, హోమాలు చేయించుకోండి, అసలు తినటానికే లేకపోతే నువ్వు దానికి దీనికి డబ్బులు ఇవ్వమంటావు, మేము ఎక్కడ ఇస్తాం రా స్వామి అంటాడు. అప్పుడు ఆ భగవంతుడు చెప్తున్నాడు, నీకు నాలుగు ఇడ్లీ తినే అర్హత ఇంట్లో ఉన్నప్పుడే జాగ్రత్త పడు. అరముక్క నువ్వు గనక పశుపక్షాదులకు ఒక్క రెండు ఇడ్లీ పొట్లం కట్టించి నీకున్నంత దాంట్లో నాలుగు ముద్దలు తినే భగవంతుడు అవకాశం ఇచ్చాడు అంటే ఒక్క అర ముద్ద దానం చేయి, అది నీకు జన్మ జన్మలకు కూడా ఎంతో ఉపకారంగా నీకు ఆహారం లేని రోజంటూ లేకుండా చేస్తది, అదే పుణ్యము అంటున్నాడు. అంటే ఏంటి, మనకి అవసరము అయిన వారితోటి గనక మనం పంచుకోవటం, ఈ ఆహారాన్ని పంచుకుంటే పుణ్యము అధికంగా ఉంటుంది. మనకి ఏ రోజు కూడా అన్నం వల్ల మనకి ఏ లోటు ఉండదు, చక్కగా దొరుకుతుంది. ఈ రోజు అన్నం లేదు అనుకున్నా మన జీవితాంతం కూడా భగవంతుడు మనకి ఆహారాన్ని ఇస్తాడు. ఆహారం వృధా చేయడం అంటే పాపమే కదా మరి, అదే చెప్తున్నారు. అన్నం న విద్యతి, అన్నం నింద్యత తైత్తిరీయ ఉపనిషత్తు చెప్తుందండి. ఏంటి అని అంటే అన్నం పరమం బలం అని. చాణక్య నీతి కూడా ఇదేనండి. చాణక్యుడు ఏం చెప్తున్నాడు? భగవంతుని ప్రసాదాన్ని అపవిత్రం చేయడం మహా అపరాధం అని చెప్తున్నాడండి ఇక్కడ చాణక్యుడు. భగవంతుడి యొక్క ప్రసాదం అండి అన్నం అనేది. అందుకని చాలా మంది ఏం చేస్తారు, ఇంతన్నా అంతన్నా పారేస్తారండి. అలా పారేయొద్దు. ఒక్క ముద్ద మిగిలినా సరే బయట కొంచెం దూరంగా వెళ్ళి ఎక్కడైతే పశుపక్షాదులు కానీ లేకపోతే కుక్కలు కానీ లేకపోతే ఆవులు కానీ ఏదైతే అక్కడికి వచ్చి ఆహారం తీసుకునే ఒక ప్లేస్ ఉంటుందండి, అక్కడ ఒక్క గుడ్ మిగిలిన గడ్డ అక్కడ పెట్టేసి వచ్చేస్తే గనక అది మనకి పరమ పావనమైన పుణ్యాన్ని ఇస్తుందండి. అది చెప్తున్నాడు, వృధా చెయ్యొద్దు, అది మహా అపరాధం రా నాయనా అని. మళ్ళీ కష్టపడి పండించిన ధాన్యాన్ని తినకుండా వృధా చేయడం అనేది క్షమించరాని క్షమించరాని నేరమండి. క్షమి నిజంగా మనం కష్టపడి సంపాదిస్తామండి ప్రతి గింజ కూడా రైతులు, దాన్ని వృధా చేస్తూ ఉంటే ఎంత బాధగా బాధపడాలి అని అంటే అది క్షమించరాని నేరం అవుతుంది కింద భగవంతుడు పరిగణిస్తున్నాడు. ఇంకొకటి ఇందాక చెప్పుకున్నాం కదా, సమంగా తింటే అమృతం, అధికంగా తింటాం అంటే రోగం. అది అవసరమైనంత వరకే తీసుకోవటం ఉత్తమం అండి. ఆహారాన్ని గౌరవంగా స్వీకరించాలి అని చెప్తున్నారు. ఇంకా నిష్ఫలంగా వదిలేయకుండా ఎక్కువ చాలా మంది అండి ఇప్పుడు పిల్లల కోసం అని చెప్పి ఇంత ఇంత నెయ్యిలు పోసి సగం గిన్నె పెరుగేసి కలిపి వాడు తినలేదంటే వాళ్ళు తినచ్చు కదండి, వాళ్ళు తినరు, నిర్దాక్షిణ్యంగా తూములో వేసేస్తారు, కసువులో వేసేస్తారు. నిజంగా పరమ పవిత్రంగా భావించే ఆ అన్నాన్ని పిల్లల కోసమని కలిపి వాళ్ళు తినకపోతే నిర్దాక్షిణ్యంగా పారేస్తున్నారండి. ఎంత ఖాతా వాళ్ళ ఖాతాలో అన్నం తినే శాతము తగ్గిపోతుంది, ఆయుష్ అన్నం తినే ఆయుష్ తగ్గిపోతుంది అనే భావన వాళ్ళకి ఎందుకు రాదో కూడా మనకు తెలియదండి. ఇది మనందరం తెలుసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే మన కర్తవ్యం ఏంటో తెలుసుకుందామండి. భూమాత పట్ల కృతజ్ఞత చూపించాలండి. ఇది మాత్రం ఇంపార్టెంట్ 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 పాయింట్ అండి. మాతా భూమి పుత్రోహం పృథివ్యాహ అథర్వ వేదం చెప్తుందండి. అథర్వణ వేదం ఏంటి చెప్తుంది చెప్తుంది భూమి మన తల్లి, ఆమె మనకు అన్నాన్ని ప్రసాదిస్తుంది. అమ్మా అని ప్రతిరోజు లెగవగానే కూడా భూమికి రెండు చేతులు అరచేతులు ఆనించి, అమ్మా ఎంత మేలు చేస్తున్నావమ్మా మాకు, అన్నాన్ని ప్రసాదించటంతో పాటు ప్రతిదీ భరిస్తున్నావమ్మా. మేము ప్రొద్దున్నే లేచిన దగ్గర నుంచి కూడా అనేక రకాల కాలకృత్యాలు అవన్నీ భూమిలోకే వదిలేస్తాం, అవన్నీ భరిస్తున్న తల్లివమ్మా నువ్వు అని ఎంతో కృతజ్ఞతగా ఉండాలండి. ఇది మాత్రం ప్రతి ఒక్కళ్ళం తెలుసుకోవాలి. తల్లి ఇచ్చిన ఆహారాన్ని వృధా చెయ్యకూడదు, ఆమె పైన అవహేళన చేయకూడదు కదా. ఇది మనమందరం తెలుసుకోవాలి కదా. కాబట్టి ప్రకృతిని గౌరవించాలి, ధాన్యాన్ని రక్షించాలి, నీటిని మాత్రం వృధా చేయకూడదు. అమ్మ నేను రోజు అనుకు
ॐ मम भद्रे सरस्वती तिष्ठतु।